మ్యామ్, అలాగే ఈ రోజుల్లో మనం చాలా వినేది identity crisis అని వింటూ ఉంటాం. అసలు ఈ identity crisis అంటే ఏంటి? చిన్న పిల్లలకు కూడా ఈ identity crisis అనేది వస్తుందా? వస్తే మనం దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి? దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలి? కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
మానసిక ఆరోగ్యానికి పరిసరాలు చాలా ప్రభావం చూపిస్తాయి. అంటే జీవితం వయసు పెరిగే కొద్దీ మనిషిలో ఉత్సాహం పెరగాలి, సాధించాలనే తపన పెరగాలి. దాని ద్వారా ప్రొడక్టివిటీ పెరిగి దేశానికి మంచి జరుగుతుంది.
కరెక్ట్.
ప్రతి వ్యక్తి, పెరిగిన ప్రతి వ్యక్తి కూడా దేశ అభివృద్ధిలో భాగం పంచుకోవాలి, పాలు పంచుకోవాలి. దానికోసం వాళ్ళు వర్క్ చేయాలి. ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్నారు, you are a part of the development of the country.
వర్క్ చేయాలి. అవును.
I'm a part of the development of the country. Contribution వచ్చే స్థాయి రావాలంటే వీళ్ళు ఉత్సాహంగా హుషారుగా ఉండాలన్నమాట. యుద్ధం చేసే సైనికుడు ఎట్లా ఉంటాడు?
అవును. ఎప్పుడు ఉత్సాహంగా ఉంటారు.
చాలా ఉత్సాహంగా ఉంటాడు, నీరసించిపోకూడదు.
అవును.
మీకు గురజాడ అప్పారావు గారు చెప్తారనమాట, ఈసురోమని ప్రజలు ఉంటే దేశమే గతి బాగుపడను.
దేశమే కదా బాబు. అవును.
వీళ్ళు నీరసంగా ఉన్నారంటే అర్థం ఏంటి? వాళ్ళకి మానసిక ఆరోగ్యం బాగలేదని అర్థం.
అవును.
మానసిక ఆరోగ్యం బాగోలేదని అనడానికి సూచనలు ఏంటంటే భయము, నెగటివ్ ఇంప్రెషన్స్, నెగటివ్ ఎనర్జీస్ అన్నమాట ఇవన్నీ. భయము, తర్వాత ఆందోళన, ఈ డిప్రెషను, తర్వాత టెన్షన్ పడడము, ఫోబియాస్ కూడా ఉంటాయి. వాళ్ళలో చాలా చాలా భయాలు ఉంటాయి. మొదటి స్థాయిలో, ఇనీషియల్ స్టేజ్లోనే మనం ప్రతి పిల్లలకి ఏదో ఒక ఫోబియా ఉంటుంది. ఈవెన్ you, even me, ప్రతి మనిషికి ఉంటాయి.
correct.
To some extent phobias are okay. దాన్ని మనం ప్రొలాంగ్ కాకుండా చెక్ చేసుకుని ఇన్ టైంలో వాటిని డీసెన్సిటైజ్ చేసుకోవాలి, ఏం కాదని చెప్పి. వీటన్నిటిని మనం సరైన టైంలో గుర్తించి మనం చెక్ చేసుకుని మంచి పరిసరాలు మనం కనుక కల్పించలేకపోతే ఒక పిల్లవాడి జీవితంలో మానసిక పరంగా ఆ సరైన స్థాయికి తను చేరుకోలేడు. శరీరం కొంచెం అటు ఇటు ఉన్నా సరే మనసు ఉత్సాహంగా ఉందనుకోండి, చాలా సాధించవచ్చు. మీకు ఎగ్జాంపుల్ స్టీఫెన్ హాకిన్స్, ఆయనకి చాలా ఉత్సాహం ఉంది, ఏదో చేయాలని తపన ఉంది.
అవును.
బాడీ సహకరించకపోయినా ఎన్నెన్నో టెక్నాలజీ యూస్ చేసుకుని he did many things, wonders చేశారు.
correct.
అలాంటి ప్రోత్సాహకరమైన స్టోరీస్ని, ఇన్స్పిరేషనల్ స్టోరీస్ని పిల్లలకు చెప్తూ ఉండడం, పరిసరాల్ని వీళ్ళ ఎదుగుదలకి, మానసిక ఆరోగ్యానికి ఉపయోగించే విధంగా మంచి పరిసరాలను మనం క్రియేట్ చేయాలన్నమాట. ఆహ్లాదకరమైన వాతావరణం, పసిపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎప్పుడూ ఆహ్లాదకరమైన ఆనందదాయకమైన వాతావరణం, పీస్ఫుల్గా ఉండాలి ఇంట్లో. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో గట్టి గట్టిగా మాట్లాడకూడదు. Try to understand everybody. పసిపిల్లలు ఉన్న ఇంట్లో, 5 ఏళ్ల లోపున్న పిల్లలు ఉన్న ఇంట్లో గట్టి గట్టిగా అరవడం అనేది మంచి సంప్రదాయం కాదు, చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి. అండ్ 10 years లోపు పిల్లలు, వీళ్ళు ఆనందదాయకమైన సమయంలో గట్టిగా అరిస్తే వాళ్ళ ఆనందం డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళలో భయం మొదలవుతుంది, అండ్ వాళ్ళలో ఉత్సాహం కూడా తగ్గిపోతుంది.
రైట్.
తర్వాత ఆహ్లాదకరమైన వయసు, ఆహ్లాదకరమైన వయసులో వాళ్ళని ఆడుకోనివ్వాలి. వాళ్ళు మనం మాట్లాడే మాట కూడా వాళ్ళకి ఆనందాన్ని కలుగచేయాలి. వాళ్ళలో ఒకలాంటి జోష్ క్రియేట్ చేయగలరు. ఉత్సుకతని మనం ఎంకరేజ్ చేయాలి. అలా మన చుట్టూ వాతావరణం ఉండాలి. అంటే ఉత్సాహాన్ని చంపేసే విధంగాను, లేకపోతే వాళ్ళని ఎప్పుడు కూడా సీరియస్ మోడ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో మనం చూస్తే కనుక వాళ్ళ మనసు, మీరు గమనించండి, చాలామంది పేరెంట్స్ కొట్టుకుంటే ఆ రోజు పిల్లోడు చాలా డల్గా ఉంటాడు క్లాస్లో. మీరు ట్రస్ట్ మీ, క్లాస్ స్కూల్లో ఉన్న పిల్లల్లో కనీసం ఒక 5% పిల్లలు ఇంట్లో పేరెంట్స్ మధ్య జరిగిన ఘర్షణ గురించి ఆలోచిస్తారు. I'm very sure. ఈజీగా 100లో ఒక 5 మంది ఇంట్లో జరిగిన విషయాల గురించి ఆలోచిస్తారు. వాళ్ళ క్లాస్లో తెలివైన వాళ్ళే. ఇంటి పరిసరాలు వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాయి.
డిస్టర్బ్ చేసి
వాళ్ళ మానసిక ఆరోగ్యానికి ఇంటి పరిసరాలు ముఖ్యం. కాబట్టి వాళ్ళలో ప్రతి మనిషికి సమస్యలు ఉంటే పిల్లలు లేనప్పుడు చర్చించుకుంటే వీళ్ళు కూడా ఆరోగ్యంగా ఎదుగుతారనమాట.
ఆరోగ్యంగా.
అండ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే కుటుంబాల మధ్య ఇన్నర్ ఫ్యామిలీ ఉంటుంది కదా, మన కోర్ ఫ్యామిలీ ఉంటుంది. వీళ్ళకి వీళ్ళకి పడకపోవడం వల్ల పిల్లల ముందు అవతల వాడిని మనం డిగ్రేడ్ చేసినప్పుడు ఈ పిల్లలకి నెగటివిటీ మొదలైపోతుంది. సో నెమ్మదిగా తన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తాన్ని కూడా ఒక నకారాత్మక ధోరణిలో వాడు అర్థం చేసుకుంటాడు.
ఓకే.
ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ఇద్దరు బ్రదర్స్కి మధ్య పడట్లేదు అనుకోండి, లేదా ఆ ఇద్దరు బ్రదర్స్కి వచ్చిన వైఫ్ ఇద్దరికి పడట్లేదు, వీళ్ళు వాళ్ళని వాళ్ళని వీళ్ళని విమర్శించుకుంటే అందులో ఉన్న పిల్లలు ఇందులో ఉన్న పిల్లలు కజిన్స్ అవుతారు. వీళ్ళిద్దరూ హ్యాపీగా ఆడుకోలేరు. మీ అమ్మ ఇట్లాగా, మా అమ్మ ఇట్లాగా, మీ నాన్న ఇట్లాగా పైకి చెప్పకపోయినా మనసులో ఉంటుంది.
కరెక్ట్.
కాబట్టి పెద్దవాళ్ళ మధ్య ఉన్న గొడవలు పెద్దవాళ్ళే వాళ్ళ మనసులోనే పెట్టుకోవాలి, పిల్లల దగ్గర చర్చించకూడదు. పెద్దలు ఉండాల్సిన విధంగానే పిల్లలు ఉండాల్సిన అవసరం లేదు.
అవును.
అది అలాంటి పరిసరాలు మనం క్రియేట్ చేయగలగాలి. మన ఫ్యామిలీ స్ట్రెంగ్దన్ అవ్వాలంటే అవ్వడం వల్ల పిల్లలు మానసికంగా ఆరోగ్యంగా ఎదుగుతారు. ఫ్యామిలీలో ఉన్న ప్రతి వ్యక్తి గురించి మైనస్ మీరు మాట్లాడుతుంటే పిల్లల్లో మనుషుల మీద అభిప్రాయం మారిపోతుంది, వాళ్ళ ప్రవర్తన కూడా మారిపోతుంది. కాబట్టి మంచి పరిసరాలు క్రియేట్ చేస్తూ నెక్స్ట్ హై స్కూల్ పిల్లలు అండ్ కాలేజ్ పిల్లలు, వీళ్ళకి ఎప్పుడు కూడా మోటివేషనల్గా వాళ్ళ చుట్టూ ఉన్న పరిసరాలు క్రియేట్ చేయడం, అంటే మంచి పోస్టర్స్ పెట్టడము, ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీస్ మనం పెట్టడము, వాళ్ళు ఎక్కువగా అలాంటి స్పీచెస్ వినే వాతావరణం కలిగించడము, ఇంట్లో కూడా భోజనం చేసేటప్పుడు చక్కగా ఒక సక్సెస్ఫుల్ పర్సన్ గురించి డిస్కస్ చేయడము, ఫ్యామిలీలో ఎవరైనా అచీవర్స్ ఉంటే వాళ్ళతో వీళ్ళని మాట్లాడించడము, ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా they did something good వీళ్ళని వాళ్ళతో మాట్లాడించడము. అండ్ ప్రతి నెల సంవత్సరంలో మనం ఒకసారి ఎక్కడో 2-3 టైమ్స్ పిక్నిక్ వాటికి వెళ్తాం. Instead you find a good role model, తీసుకెళ్ళి వాళ్ళు నాకు చూపించండి, జస్ట్ చూస్తే చాలు, they feel so good.
ఇలాంటి వాతావరణం ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో పిల్లలు చాలా ఆరోగ్యంగా ఎదుగుతారు. మనం ఏదైతే వాళ్ళకి ఇస్తామో అది మనకు తిరిగి వస్తుంది. As you sow so you reap అని.
ఎగ్జాక్ట్.
వాళ్ళకి మానసిక ఆరోగ్యం ఇచ్చామా, పెద్ద అయిన తర్వాత వాళ్ళు పెద్ద అయిన తర్వాత మనం పెద్ద అయిన తర్వాత మనకి తిరిగి అదే మానసిక ఆరోగ్యాన్ని వెనక్కి ఇస్తారు.
<laughs> ఇస్తారు.
మానసికంగా సమస్యలతో పెంచామా, అవే సమస్యలు తిరిగి మనకిస్తారన్నమాట.
మనకిస్తారు.
మీరు ఏది ఇస్తే అది మీకు వెనక్కి వస్తుంది.
ఎగ్జాక్ట్.
మీరు టెన్షన్ పడతారా, వాళ్ళు కూడా టెన్షన్ పడతారు. మీరు ధైర్యం చెప్తారా, రేపు భవిష్యత్తులో వాళ్ళు మీకు ధైర్యం చెప్తారు. కాబట్టి మానసిక ఆరోగ్యం అనేది పిల్లల్లో చాలా చాలా ముఖ్యమైనది. మనం క్రియేట్ చేసే పరిస్థితులను బట్టి, పరిసరాలను బట్టి అది మెయింటైన్ అవుతుంది.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ma'am. Thank you so much. Thank you so much.
Thank you.